నా పేరు షేక్ సిద్దిక్, వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఒక పది రోజుల నుంచి జామియా మసీదు సమస్య పైన ఏదో ఒక రూపంలో ప్రెస్ మీట్లు వస్తూనే ఉన్నాయి. ఈ స్థలం మీద టీడీపీ నాయకులు కన్ను పడింది, మట్టి తోల్చి వేరే వాళ్ళకి అమ్మేయాలని చెప్పి మాకు పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. దాని మీద మేము మాట్లాడేదానికి మొన్న వచ్చాము, రెండు రోజుల ముందర వచ్చి మేము ప్రెస్ మీట్ పెట్టి అసలు మట్టి ఎందుకు తోలుతున్నారు, ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి మేము అడిగాం. అడిగి ఏదైనా ఉంటే మీరు ఇప్పుడు వక్ఫ్ చైర్మన్, స్టేట్ చైర్మన్ అజీజ్ భాయ్ కాబట్టి మీరు ఏదైనా ఉంటే సమాధానం చెప్పండి, అసలు ఏం చేస్తున్నారు ఇక్కడ అని చెప్పాము. అజీజ్ భాయ్ నిన్న వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అజీజ్ భాయ్ ఏం చెప్పారంటే, పెళ్లి చేసి పెడతారు, ఏమని పెళ్లి కొడుకు వాళ్ళు నచ్చుతారని చెప్పి అమ్మాయిని. అలాగే ఈ స్థలం నీట్గా చేస్తే, పక్కగా చేస్తే రిలయన్స్ కంపెనీ వాళ్ళు, డీమార్ట్ కంపెనీ వాళ్ళు, పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు వచ్చి వేల కోట్లు డబ్బులు ఇచ్చి ఐదు వందల ఐదు వందల కోట్ల ఆస్తి ఇది షో చేసి అమ్మేయాలని చెప్పి చూస్తున్నారు. ఇప్పటికే కొద్దిగా అడ్వాన్స్ తీసుకున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ ఇది మంచిది కాదు. బీదవాళ్ళ స్థలం, ముస్లిం స్థలం, ఇది మసీదు స్థలము. మీరు ఏదైనా చేయాలనుకుంటే ఒక మసీదు కట్టండి, లేదంటే ఒక స్కూల్ కట్టండి, బీద పిల్లలు చదువుకునే దానికి మంచి కాలేజ్ కట్టండి, ఒక ఖబర్స్థాన్ కావాలా మాకు, ఇవన్నీ మాకు కావాలా. చదువు ఇస్తే అంతకంటే ఎక్కువ ఏం అవసరం లే. చదువు అవసరం, మసీదు అవసరం, ఖబర్స్థాన్ అవసరం ఇక్కడ. దాన్ని తప్పితే ఇంకోటి ఏదైనా కానీ ఇక్కడ చేస్తే అన్ని విషయాల మీద మేము ఎక్కడి దాకానే వెళ్తాం. ఎందుకంటే ఇది మా పర్సనల్ విషయం కాదు, మాకు ఏమని చెప్పడంలే, లేదా ఇంకొకరికి ఏమని చెప్పడంలే. ఇక్కడ కావాల్సింది మసీదు కావాలా, ఖబర్స్థాన్ కావాలా, ఒక పెద్ద స్కూల్ కావాలా, బీద పిల్లకాయల కోసము చదివించాలా. తలా పది రూపాయలు డొనేషన్ చేస్తాము, అందరం కలిసి చేసి ఇక్కడ స్కూల్ కట్టుకుంటాం, మంచి స్కూల్ కట్టుకుంటాం, ఒక మంచి మసీదు కడతాము, ఒక ఖబర్స్థాన్ కావాలా, అన్నీ ఇక్కడ అవసరం. అట్లా కాకుండా మేము అమ్మేస్తాము, మేము గోడ కట్టేస్తామంటే గోడ కట్టండి మంచిదే, గోడ కట్టి దాని లోపల మసీదు కావాలా, ఖబర్స్థాన్ కావాలా, ఒక స్కూల్ కావాలా. దాన్ని దాటి దాన్ని వెళ్తే హైకోర్టుకైనా వెళ్తాము, ఎక్కడికైనా వెళ్తాం. దానికోసం ఆమరణ దీక్ష స్థలంలోనే కూర్చుంటాము. కావాలంటే ఇంకా ప్రాణాలన్నా ఇదే స్థలంలో వదిలేస్తాం మేము. మసీదు కావాలా, మసీదు కోసం ఎక్కడి దాకా వెళ్తాం. వాళ్ళు
తో చర్చించిన తర్వాత ఇక్కడ ఏం చేయాలో చేస్తాము అని చెప్పి చెప్పారు వక్ఫ్ చైర్మన్.
అదేదో ఫస్టే చెప్పాలి కదా.
గోడ కట్టలేదు కదా, దాని ముందరే మాట్లాడుకుంటేనే కదా.
ఇప్పుడు గోడ కట్టక ముందరే అందరు పెట్టి షాదీ మంజిల్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి కరుముల్లాబాయ్ కార్పొరేటర్ ఉన్నారు, ఖలీల్ బాయ్ గారు ఉన్నారు, ఇక్కడ అందరూ జియాబాయ్ ఉన్నారు, మస్తాన్ బాయ్ ఉన్నారు, సమీర్ ఖాన్, అందరూ పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. అన్ని పార్టీ వాళ్ళతో కలిసి షాదీ మంజిల్ ఒక రౌండ్ టేబుల్ సమావేశం కూర్చోపెట్టి ఎట్ట చేయాలా ఏందని ఒక సలహా అడగాలి కదా. అట్ట కాకుండా ఎవరికి చెప్పకుండా గమ్ముగా పనులు చేసుకుంటూ ఉంటే దాని అర్థమైంది.
ఆయన నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి ఏం చేయాలనేది చెప్పకుండా డెవలప్మెంట్కి ఇచ్చేస్తూ ఉంటారు. డెవలప్మెంట్కి ఇచ్చేయడం అంటే ఏంది? అమ్మేస్తున్నారు. డెవలప్మెంట్ అంటే ఏదైనా డెవలప్మెంట్ ఇచ్చింది రిటర్న్ ఏదైనా వచ్చింది ఆ మసీదుకి? ఎప్పుడు రాదు. అందుకని చెప్పి ఇక్కడ మనకి ఏం అవసరం లే, ఏదైనా ఉంటే అందరు కలిసి కూర్చోబెట్టి నిన్న వచ్చారు ఆయన, వస్తున్నారు, అందరు కూర్చొని మాట్లాడతామంటే ఇక్కడ వచ్చేస్తుంటాం మేము. మేము వస్తాం, జమాత్ ఇస్లాం వాళ్ళు ఉన్నారు, అహ్లే హదీస్ వాళ్ళు ఉన్నారు, ఈ సున్నీ దర్గా వాళ్ళు ఉన్నారు, అందరు వస్తారు, అందరు కూర్చొని అందరు నచ్చినట్టు చేయాలా. ఇది ఎవరో సొమ్ము కాదు కదా, మసీద్ సొమ్ము ఇది.
ఎకరా వక్ఫ్ స్థలం ఒక జుమ్మా మసీద్కి సంబంధించిన ప్రాపర్టీ. ఆ ప్రాపర్టీ పెట్టుకుని కూడా కోట్ల ప్రాపర్టీ పెట్టుకుని కూడా ఈరోజు జుమ్మా మసీద్ పరిస్థితి ఏంటంటే చందాలు వసూలు చేసుకుని ఒక రంజాన్ అయినా కానీ సున్నాలు కొట్టాలన్నా ఏం చేయాలన్నా ఆ ఒక చందాలు వేసుకుని చేసుకునే పరిస్థితి ఉంది. ఇంత స్థలం, ఇంత కోట్ల స్థలం పెట్టుకుని కూడా చందాలు వసూలు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఆ కమిటీ ఒక ప్రతిష్టత లేదని చెప్పి బాగా క్లీన్గా అర్థమవుతుంది. ఎందువల్ల అంటే గతంలో ఉన్న కమిటీ కూడా దాన్ని కాపాడేదాన్ని చూశారు, కానీ ఇప్పుడు ఉండే కమిటీ ఒక్కరు కూడా మాట్లాడకుండా ప్రతి దాంట్లో ఉన్న నెంబర్ అంతా ఒక్కరు కూడా మాట్లాడకుండా ఎట్టెట్టు దీన్ని కాదేయాలా అనే ఒక ఉద్దేశంతోనే చేస్తున్నారు. కాబట్టి ఆ కమిటీ వాళ్ళు ఇప్పుడు దాకా ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. మేము అడుగుతుండేది ఏంది, ముస్లిమ్స్ ప్రాపర్టీ పేదవాళ్ళకి వాళ్ళకి చదువులకైతే కానీ మీరు చెప్పారు, అజీజ్ భాయ్ నిన్న చెప్పాడు, బాగానే ఉంది, పేద పిల్లకాయలకి కలెక్టర్లు చేపించేస్తాను అది చేసేస్తాను అన్నట్టు. కానీ మంచి పద్ధతి అది చేసేటప్పుడు ముందరే మనకి ఎంతోమంది ముస్లిమ్స్ నాయకులు ఉండారు, ఒక అఖిలపక్ష కమిటీగా వేసి అందరినీ పిలిచి వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని చేయాలి. కానీ రెండు వందల కోట్లు పైన అయ్యే ఆస్తిని అన్యాక్రాంతం చేస్తుంటే చూస్తూ ఎవరు ఎవరు ఉంటారు? అదేవిధంగా మొన్న కూడా డీమార్ట్లో జరిగింది కదా, అదే వక్ఫ్ స్థలం అదే పరిస్థితి జరిగింది. ఇప్పుడు కూడా అప్పుడే కళ్ళు మూసుకున్నారు కాబట్టి వదిలేస్తాం. ఈసారి మాత్రం ఎటువంటి పరిస్థితిలో అందరితో చర్చించి దాంట్లో కావాల్సింది ఖబ్రస్థాన్ అయితే కానీ మసీద్ అయితే కానీ అదేవిధంగా డెవలప్ చేయాలంటే ఆ మసీద్ కూడా కొంత డబ్బులు వచ్చినట్టు దాన్ని కూడా ఏదో ఒక ప్రాపర్టీ దానికి ఆదాయం వచ్చినట్టు చూపిస్తారని చెప్పి ఒక అన్ని చేయాలన్నా అందరి అభిప్రాయాలు తీసుకోవాలా. అభిప్రాయాలు తీసుకోకుండా చేస్తే మాత్రం ఎక్కడి దాకైనా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. వైసీపీ పార్టీ తరఫున మనం ఎప్పుడైనా దీని మీద వేరే రకంగా పోతే ఇక్కడే వచ్చి మనం ఎంత దూరం అయినా మేము పోరాడతామని చెప్పి మేము అభిప్రాయం చేస్తాం.
నా ఓకేనా ఓకేనా? అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు అబ్దుల్ మస్తాన్, నెల్లూరు సిటీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిని. ఒక వారం నుంచి మన వక్బట్ స్థలం ఏదైతే పదమూడు ఎకరా ముప్పై మూడు సెంటు ఉందో దాని గురించి ఒక వారం ముందు మేము మాట్లాడడం జరిగింది. అజీజ్ భాయ్ గారు నిన్న వచ్చారు. చాలా ముస్లింలు ఏం అనుకున్నారంటే, అబ్బా అజీజ్ భాయ్ వచ్చేసారు, ఏదో కరెక్ట్గా న్యాయం చేసి ఏదో మాట్లాడేస్తా అని చాలామంది ఊహించారు ముస్లిమ్స్. నిన్న ఏం చేశారు, అజీజ్ భాయ్ గారు వచ్చి ఓన్లీ ఫోటోలు వీడియోలు తీసి తీర్చుకొని వెళ్ళిపోయారు ఆయన. అంతేగాని ముస్లింలకి సమాధానం చెప్పలేదు. ఏం చెప్పారంటే ఆయన, నేను ఫస్ట్ నేను చెప్పాను, ఈ ఈ పహారీ మొత్తం ఒక సహరీ చేస్తారు, ఒక సర్వే చేసి ఒక పహారీ కట్టి ఒక గేట్ వేస్తానని చెప్పారు. ఎవరికి చెప్పారు మీరు? ఈ స్థలం జామియా మసీద్ స్థలం. ఇది జామియా మసీద్లో శుక్రవారం మీ కమిటీ అయినా, అదే మీరు వేశారు కదా కమిటీ, వాళ్ళైనా మీరైనా ఎవరైనా మసీదు ఎలా చేశారా? ఒక్కడైనా ఈ పని మేము చేపిస్తామని చెప్పలేదు మీరు. మళ్ళా నిన్న వచ్చి మీరు ఏం చెప్తున్నారంటే, నేను ఫస్ట్ చెప్పాను, మళ్ళా వచ్చి మళ్ళా చెప్తున్నాను అని చెప్పారు. ఏం సార్, మీ పైన ముస్లిం అందరూ నమ్మకం పెట్టుకున్నారు, ఆ నమ్మకం పోయింది ఇప్పుడు. ఎందుకంటే దీనికి సంబంధించి ఒక రూపాయి కూడా లేదని చెప్పారు. అంత అవసరం లేదు అజీజ్ భాయ్ గారు. మన ముస్లిం అందరూ రూపాయి కాదు పది పది రూపాయలు మేము వేసుకుంటాం, దీనికి ఖర్చు మేము పెట్టుకుంటాం. పహారీ అయినా, గోడ అయినా, శ్మశానం అయినా, ఈద్గా అయినా, మసీద్కైనా దీనికి మీ తరపు నుంచి మీరు డొనేషన్ ఎంత ఇస్తారు? ఫస్ట్ మీరు రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ భాయ్ గారు, ఫస్ట్ ఏంటంటే మీరు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కాదు, ఫస్ట్ మీరు ఒక ఒకటి ముస్లిం. మీరు మీరు ఫస్ట్ ఈ స్థలంకి ఎంత డొనేషన్ ఇస్తారో మీరు చెప్పండి. ఎందుకంటే రూపాయి కూడా లేదని చెప్పారు కదా. మన ముస్లిం అందరూ పది పది రూపాయలు ఇస్తాం, ఒక రూపాయి కాదు. అదేవిధంగా ఎందుకంటే ఈ ఈ ఉన్న ప్రాంతంలో ఇక్కడ మసీద్ లేదు. మసీద్కి పోవాలంటే ఇప్పుడు ఫజర్ నమాజ్కి వెళ్ళాలంటే ఉదయం ఐదు గంటలకి ఎంత కష్టం ఉంటుంది. అందుకు ఇక్కడ ఫస్ట్ ఏంటంటే మసీద్ కావాలా. రెండోది ఏంటంటే మన ముస్లింలకి రెండు పండగలు, ఒక రంజాన్, ఒకటి బక్రీద్. దానికి ఒక ఈద్గా కావాలా. ఈద్గా ఈద్గా ఎక్కడ ఉంది? మాకు బాషీ దర్గాలు ఉంది. ఇక్కడి నుంచి పోవాలంటే ఎంత కష్టం ఉంటుంది, అది కూడా నడుచుకొని పోవాలా, ఎందుకంటే పుణ్యం కోసం మళ్ళా రావాలా. మీరు ఒకసారి ఆలోచించి ఫస్ట్ ఈ ప్లేస్లో ఈద్గా కావాలా. రెండోది ఏంటంటే శ్మశానం కావాలా. ఎందుకంటే మీరు ఉన్నవాళ్ళయ్యా, మీకు స్థలం ఇచ్చేస్తారు ఎవరైనా. పేదవాళ్ళకి ఎక్కడ ఇస్తారు చెప్పండి? మీరు ఒకసారి ఎప్పుడైనా మీరు శ్మశానానికి వెళ్ళారా? ఒకసారి వెళ్ళి చూడండి. పూడ్చిన తర్వాత మళ్ళా ఏమైనా జనాజా వస్తే మళ్ళా తోవాలంటే ఎముకలు ఎముకలు వస్తున్నాయి, ఎందుకంటే స్థలం లేదు మాకు. అందుకు ఇక్కడ ఉన్న ప్రాంతం వాళ్ళకి మన్సూర్ నగర్ అయినా, ఖుద్దుసర్ అయినా, జెండా వీధి అయినా, ఈద్గా అయినా, ఇక్కడ మన్సూర్ నగర్ అయినా, ఎక్కడైనా ఇక్కడైనా ప్రాంతం వాళ్ళకి ఫస్ట్ శ్మశానం కావాలా. అదేవిధంగా మసీద్ కావాలా. ఈ మూడు ఈ ఇక్కడ ఉన్న భూమిలో ఇది ఫస్ట్ సృష్టించాలా. మీరు సృష్టించకపోతే మేము చేసుకుంటాం. మీరు ఏం చెప్పారు? అందరికి పిలిపించి మేము మాట్లాడతాం.
సారీ అజీజ్ భాయ్, ఆ బుద్ధి ఎక్కడ పోయింది సార్ మీకు? ఫస్ట్ ఆ బుద్ధి లేదా? ఫస్ట్ నిన్న వచ్చి చెప్పారు మీరు ఒకటి వక్ఫ్ చైర్మన్, మీరు ముస్లింలు ఉన్నారు, పార్టీలకి జమాత్లకి పక్కన పెట్టేసండి, అందరికి పిలిపించి మీ ఇంటికి పిలవండి, వస్తాం. ఎందుకంటే ముస్లిం స్థలం ఇది, దేనికైనా రెడీ, వస్తాం. మీరు మాకు పిలిచి మాట్లాడండి, అందరూ వస్తారు ముస్లిమ్స్. మీరు నిన్న వచ్చి మేము ఫస్ట్ చెప్పేసాం, ఏడ చెప్పారు? మసీదులోనే మీరు అసలు ఏలా చేయలేదు. మీ మీ కమిటీ వాళ్ళు మీరైనా అసలు కమిటీ వాళ్ళకి ఏ సంబంధం లేదు, కానీ దీంట్లో అసలు మసీద్కే రావరు కానీ వాళ్ళ అది పక్కన పెట్టే విషయం. ఫస్ట్ మీరు ఈ ఫస్ట్ హామీ ఇవ్వండి. దీనికి మీరు నిన్న వచ్చారు, ఓన్లీ ఫోటోలు వీడియోలు మీరు తీసుకుని వెళ్ళిపోయారు. దీనికి సంబంధించి మీరు ఒకటి క్లారిటీ ఇవ్వాలా. మీరు ఫస్ట్ ఈ మూడు ఇస్తున్నాను ముస్లింలకి అని మీరు ఫస్ట్ ఇది ప్రచారం చేయాలా. మీరు మీడియాకి పిలిచి ఫస్ట్ ఈ స్లోగన్ ఇవ్వండి, లేకపోతే దీనికి మాత్రం ఖండిస్తూనే ఉంటాం ఇన్షాల్లా. అస్సలాము అలైకుం.
జుమ్మా మసీద్ స్థలం గురించి, వక్ఫ్ బోర్డ్ స్థలం, ఈ స్థలం గురించి రోజు ప్రెస్ మీట్లు రచ్చ జరుగుతుంది. ఏం చేస్తున్నారు ఏమనేది ఇంతవరకు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ క్లియారిటీ చెప్పకుండా ఈ స్థలాన్ని శుభ్రం చేపిస్తున్నారు. ఎవరికో దారదత్తం చేయడానికి వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేసుకుంటున్నారు. మేమందరం ఏమంటే ముస్లింల తరఫున ప్రతి ఒక్కరూ మసీద్ స్థలం కాబట్టి మనకి ఖబ్రస్థాన్ లేదు, ముస్లింలందరికీ ఖబ్రస్థాన్ కావాలి, తప్పకుండా ఇక్కడ ఖబ్రస్థాన్ ఏర్పాటు చేయాలి, అక్కడ అలాగే మసీద్ ఏర్పాటు చేయాలి. అందరూ కలిసికట్టుగా అందరితో మాట్లాడి ముస్లిం నాయకులతో అందరితో ప్రతి ఒక్క జమాత్ వాళ్ళతో పిలిచి మాట్లాడి దీన్ని అభివృద్ధి చేయాలని. అలాగే పదమూడున్నర ఎకరా ఈ స్థలము, అలాగే ఇంకో మూడు ఎకరాలు దీంట్లో శివాయి స్థలం ఉంది, మొత్తం పదహారున్నర ఎకరా. ఇంతవరకు దాని మాట ఎత్తడంలే, పదమూడు ఎకరాలు పదమూడు ఎకరాలు అని చెప్తున్నారు. మొత్తం పదహారున్నర ఎకరా ఇక్కడ ఉండేది. ప్రతి ఒక్కరూ గమనించాలి, ముస్లిం మతాలు మత పెద్దలందరూ ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరూ కృషి చేసి తప్పకుండా ఈ స్థలాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ఒక్క మన సిటీలో ఉండేది ఒక్క స్థలం ఇది. ఇక్కడ మనం ఏ ఈద్గా అయినా ఖబ్రస్థాన్ అయినా ఏం కట్టుకోవాలన్నా ఇక్కడ మనకి ముస్లింలందరికీ జుమ్మా మసీద్ తరపున ఇక్కడ ఉంది. మసీద్కి ఆదాయం కావాలా, తప్పకుండా అందరూ దీనికి తరపున మన మసీద్కి ఆదాయం కూడా వచ్చేటట్టు చూడాలా. ముస్లిం మత పెద్దలు నాయకులు ప్రతి ఒక్క పార్టీకి ఈరోజు అజీజ్ గారు చెప్పుకొచ్చారు, అలాగే పోయినసారి కూడా అలాగే చెప్పారు, డీమార్ట్ అమ్మేశారు, అలాగే పార్క్కి అక్కడ ముస్లింల స్థలం అబ్బాస్ అలీ ఖాన్ మసీద్ స్థలం పార్క్కి ఇచ్చేశారు. మళ్ళీ ఇప్పుడు అది స్వాధీనం చేసుకోకుండా ఇక్కడ వచ్చి దీన్ని మళ్ళీ క్లీన్ చేస్తున్నారు. తప్పకుండా మేమందరం కలిసి పోరాడతాం. తప్పకుండా ఈ స్థలాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్క ముస్లిం నాయకులతో కానీ కార్యకర్తలు కానీ ఏ నాయకుడైనా ఏ పార్టీకి సంబంధం లేకుండా ముస్లిం అందరూ కలిసి కలిసికట్టుగా దీన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరూ దీన్ని వచ్చి ఇక్కడ సందర్శించి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్ర మళ్ళీ మరియు నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. గత పదిహేను రోజుల నుంచి చెప్ప పట్టకుండా జూ జామియా మసీద్ స్థలం ఏదైతే పదమూడు పాయింట్ త్రీ ఎకర్స్ ఉన్నాయో రబిష్ తోలడం, మట్టి తోలడం, పొక్లైన్ మిషన్ తీసుకుని వచ్చి మొత్తం క్లీన్ చేయడం పని నడుస్తుంది, ఎవరికి చెప్పపట్టకుండా. అయితే నిన్న మొన్న మనం మాట్లాడాం ముగ్గురు. నిన్న స్టేట్ వక్ఫ్ బోర్డ్ చైర్మనే డైరెక్ట్గా ఇడికి వచ్చారు. మేము మాట్లాడంగానే రైట్ ఓకే. నిన్న వచ్చి ఆయన భాషను ఇచ్చారు. వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ భాయ్ గారు, ఆయనతో పాటు నాయకులు అందరూ వచ్చారు, భాషను ఇచ్చారు. అది కడతాను, స్కిల్ డెవలప్మెంటు, అది ఐఏఎస్ ఐపీఎస్ అని. అయ్యా, వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా మీరున్నారు, చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ బాగా అని చెప్పుకొని తిరుగుతూ ఉండే మీరు ఒక వక్ఫ్ బోర్డు అవినీతికి అవినీతి అగ్రహణం ఎవరు? ఇప్పుడు ఉండే సిఇఓ, ఇంకోటి ఏంది ఇంటర్ చదువుకున్న సిఇఓ. అంటే కొన్ని వేల కోట్లకి వక్ఫ్ బోర్డు ఆస్తికి ఇంటర్మీడియట్ చేసిన అతనికి సీఈఓగా పెడతారు మీరా? సీఈఓగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ పెట్టాల్సింది పోయి ఇంటర్మీడియట్ చదివి చదివిన అతనికి సీఈఓగా పెట్టి మీరు ఈ భూమిలో దిగారంటే ఏం చెప్పాలి? అనుమానాలు వస్తుండాయి. ఒకటి. రెండోది, గతంలో జామియా మసీద్ గురించి ఈ లేఅవుట్ వేశారబ్బా, అమ్మేశారు. రెండు వేల ఏడులో సొకరా బేగం అనే ఆమె రెండు వేల పదమూడులో ఈ లేఅవుట్ వేసి ఆ లేఅవుట్ ప్లాన్ అది ప్రూఫ్లతో ఉన్నాయి మనకి. అనుమానాలు ఎందుకు రావు? హండ్రెడ్ పర్సెంట్ వస్తుందబ్బా. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉంటే ఉండేటప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు, కాంపౌండ్ వాల్ వ్యవస్థ తెచ్చిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, గుర్తుపెట్టుకోండి ఈ లేఅవుట్ ప్లాను. ఇంకా పోతే ఇక్కడ మా ముస్లిం సోదరులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో అందరం పోయి కలెక్టర్ గారికి విని వినతి పత్రం ఇచ్చింది కూడా. అదే కాకుండా ఇంకా ఒక బోర్డు ఇంకా పేపర్లు ఉన్నాయి, ఇవన్నీ చూపిస్తున్నా, మీ మీడియా వాళ్ళకు కూడా ఇస్తున్నా. ఇప్పుడు సిగ్గు చెట్టు, అన్ని వేల కోట్లకి యాభై మంది ఉండారంట స్టాఫ్. ఒక వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా చెప్పడం, అన్ని వే అన్ని వేల కోట్లకి యాభై మంది స్టాఫ్ అంట. ఒక అన్ఎడ్యుకేటెడ్ గజెట్ లేని ఆఫీసరు. ఎంత సిగ్గు చెట్టు అండి ఇది. మా కర్మకాలి బాధగా చెప్తున్నాం ఏంటంటే, జామియా మసీద్ ఇప్పుడు ఉంది కదా, అది ఒక ఎకరా లోపల ఉంది. ఇప్పుడు ఉండే మసీదు ఖబరస్థాను మూడు వందల యాభై అంకణాలు ఉన్నాయి. ఇప్పుడు ఉండే మసీదు దాదాపు ఒక నూట యాభై అంకణాల నుంచి ఉంటుంది. ఇన్ని వేల కోట్ల, ఇన్ని వందల కోట్ల జామియా మసీద్ది ఒకబడి ఆస్తులు పెట్టుకొని, జామియా మసీద్ది పెట్టుకొని మాకు సక్రంగా ఒక ఖబరస్థాన్ లేదు.
ఒక పెద్ద మసీదు లేదు, ఒక మంచి పెద్ద మర్కస్ లేదు. ఈరోజు ఆయన వచ్చి చెప్తున్నారు కాంపౌండ్ వాళ్ళు కట్టేసి నేను పెట్టుకుంటానని. రైట్, ఓకే, మీరు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా, మీరు అమ్మినా లీజ్కి ఇచ్చినా మాకంటూ కొన్ని మంది కొంత ఉంటుంది, ఆర్గనైజేషన్స్ అనేది ఉంటుంది, భారతదేశం మొత్తం ఉంటుంది, నెల్లూరులో ప్రతి ఒక్క ముస్లిం వాడికి అతనికి కూడా ఉంటుంది, ఇక్కడ ఆర్గనైజేషన్స్ ఉంటాయి. కానీ మీరు ఈ పదమూడు ఎకరాల్లో మనకు ఫస్ట్ కావాల్సింది ఒక బ్రహ్మాండమైన మస్జిద్, బ్రహ్మాండమైన ఖబరస్తాను, దాని తర్వాత అబ్దుల్ కలాం పేరుతో ఒక మంచి ముస్లిం సోదరులకి మంచి పిల్లకలకి ఒక ఇన్స్టిట్యూట్ కట్టండి. దాని తర్వాత గోషా సంబంధించి వాళ్ళకి అరబిక్ కాలేజ్ పెట్టడానికి మంచిగా వాళ్ళకి ఒక సపరేట్ ఇది చేయండి. అదే కాకుండా మీరు ఏమేమి చేయాలనుకుంటున్నారో కూర్చొని ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకుని చేయండి. అంతేగాని మీ ఇష్టానుసార మీ పక్కన కొంతమంది దండుపాలెం బ్యాట్స్ని పెట్టుకొని ఇది చేస్తారు అంటే అది కరెక్ట్ కాదు. ఇంకోటి, ఈ ఇష్యూని మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గారి దగ్గర కూడా తీసుకోపోతాం, అదేవిధంగా గోవర్ధన్ అన్న దగ్గర తీసుకోపోతాం, ఎమ్మెల్సీ గారి దగ్గర తీసుకోపోతాం, మాజీ మంత్రి అనిల్ అన్న దగ్గర తీసుకోపోతాం. అదే కాకుండా All India Muslim Personal Law Board మంచి సంబంధాలు ఉన్నాయి, ఆడ పెట్టి స్టేటు మొత్తం ఈ సీఈఓ అమ్మేస్తున్నాడు, డబ్బులు తీసుకొని అమ్మేస్తున్నాడు. ఆయనతో పాటు ఒక మంత్రి ఫరూక్ అనే మంత్రి, ఆయన ఈ జిల్లాకి ఇన్ఛార్జు, ఈ జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ ఎవరు? ఫారూక్ అనే ఆయన. ఈ స్టేట్కి మైనారిటీ ముస్లిం మంత్రి. ఒక్క సమావేశం పెట్టలేదు ఆ మంత్రి. ఆ మంత్రితో ఈ అజీజ్ భాయ్ చెప్పి చేపిస్తాడంట. విన్న పరిస్థితుల్లో ఉన్నావా? ఆ మంత్రి సక్రంగా ఒక ముస్లిం సమావేశం కూడా చేయని మంత్రి ఆయన. అసలు ఆయన మంత్రిగా ఉన్నాడో లేదో అనేది కూడా తెలీదు. అటువంటి పరిస్థితి. ఈ దుర్మార్గాల్ని మొత్తం మేము ఆపుతాం. హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్కి మనం ఎవరు అగనిస్ట్ లేదు, కానీ ద చేసే విధానం కరెక్ట్గా ఉండాలి అని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
నెల్లూరు నగరకు సంబంధించిన జామియా మసీదు సర్వే నంబర్ నూట పదిహేడు, నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది, నూట ఇరవై ఈ సర్వే నంబర్లలో ఏదైతే గెజిట్ ప్రకారము పదహారున్నర ఎకరా ఉంది, అయితే వక్ఫ్ బోర్డు అధికారులు పద్మూడున్నర ఎకరాయి చూపిస్తున్నారు. మొన్న జరిగిన వైసీపీ మైనార్టీ నాయకుల యొక్క సమావేశంలో మా నాయకులు కోరింది ఏంటంటే, అజీజ్ భాయ్ మీరు ఏం చేయదలుచుకుంటున్నారు ఈ స్థలాన్ని, ఆ వివరణ ఇవ్వాలని కోరగా నిన్న రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారు ఇక్కడ విచ్చేసి ఆ వివరణ ఇస్తూ ఆయన చెప్పడం ఏం జరిగింది, దీని కానీ నేను ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో అక్కడ ఐఏఎస్ ఐపీఎస్ వాళ్లతో సమావేశం పెట్టి వాళ్లతో చర్చించి మా రాష్ట్ర మైనార్టీ ముస్లిం బిడ్డల కోసం ఒక ప్రత్యేక పాఠశాల ఏర్పాటు చేయాలి, దానికోసం పదిహేను కోట్లు కావాలన్నారు. అంటే ఈ ముస్లిం సమాజం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం వద్ద పదిహేను కోట్లు లేవా అని అడుగుతున్నా. అంటే అంత దిగజారి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంటే ఐదు వందల కోట్లు యొక్క స్థలాన్ని మీరు తాకట్టు పెట్టి పదిహేను కోట్లు తెచ్చేదానికి ప్రయత్నిస్తున్నారా? మీ తెలివి ఏమైందో అర్థం కావడం లేదు. ఈరోజు రాష్ట్రంలో సుమారు అన్యాక్రాంతం అయిపోగా మిగిలిన ముప్పై ఆరు వేల ఎకరాలు ఈరోజు అన్యాక్రాంతం కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఉంది. మళ్ళీ కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉంటే పదిహేను కోట్ల కోసం మీరు ఇంత దిగజారడం చాలా బాధాకరంగా ఉంది. మరి మీ మాట నిజంగా మేము నమ్మే పరిస్థితిలో ఉంటే నిన్న మీ సమావేశంలో మీరు చేస్తున్న మీడియా సమావేశంలోనే మీ పార్టీ నాయకులు గొడవకు దిగజడం ఎంత ఎంత అన్యాయంగా నిన్న చూశామంటే చాలా బాధ వేసింది. ఒక నాయకుడు అడుగుతున్నాడు, మీ పార్టీ నాయకుడు, అయ్యా మాకు మూడు ఎకరాలు శ్మశానానికి శ్మశానానికి కావాలంటే దాన్ని గొడవ చేయడం, మీ పక్కన వాళ్ళు దానితో వాదనలు దిగడం ఎంత దుర్మార్గంగా చేస్తున్నారంటే, కనీసం ముస్లింల స్థలానికి మీరు ఆ ఆ యొక్క పదమూడున్నర ఎకరా లేకపోతే పదహారున్నర ఎకరాలు మూడు ఎకరాలు శ్మశానాన్ని కేటాయించేదానికి మీకు ఎవరు అభ్యంతరం చెప్తున్నారో అర్థం కావడం లేదు. ఏదైతే పార్లమెంట్లో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ని సమర్థించిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన మీకు ఏమైనా ఈ ఈ దానికి అభ్యంతరం చెప్పారని అడుగుతున్నా. లేకపోతే మన రాష్ట్ర ప్రధానమంత్రి మోడీ గారు ఈ యొక్క స్థలంలో మూడు ఎకరాలు శ్మశానానికి ఇవ్వకూడదని మీకు చెప్పారని అడుగుతున్నా. మనం చూసాం, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు పాస్ అయితే ముస్లింలు అన్యాయం అయిపోతారు, మా స్థలాలు మాకు దక్కకుండా చేస్తారని ఆ యొక్క బిల్ని మన యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పార్లమెంట్లో వ్యతిరేకించడం మనం చూసాం. మరి ఏదైతే అనుమానం ఉండిందో అదే ఈరోజు మనకు కనబడుతుంది. మా స్థలాలు మాకు దూరం చేయడం, మా స్థలాల్ని మా నుంచి లాక్కోవడం, ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఇంకో ఇంకో విషయం కూడా చెప్పారు, ఏదైతే రాష్ట్రంలో అన్యాక్రాంతమైన భూముల్లో నేను పుట్టక ముందు నుంచి కోర్టుల్లో కేసులు జరుగుతున్నాయని నిన్న అజీజ్ గారు చెప్పడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ప్రత్యేకంగా కొన్ని కేసుల్లో ఐదు ఐదు లక్షలు లాయర్లకు ఇచ్చి మేము వాదిస్తున్నామని మీరు చెప్పడం జరిగింది. అయ్యా, మీ యొక్క మీ యొక్క నియోజకవర్గంలో, మీ యొక్క జిల్లాలో గతంలో డీమార్ట్ వద్ద ఎనిమిది ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు రాష్ట్ర హైకోర్టు ద్వారా స్టే తెచ్చి ఈ రోజు దాకా నాలుగు సంవత్సరాలు అవుతూ ఉంటే కూడా మీరు వక్ఫ్ బోర్డు అయిన తర్వాత అయ్యి సంవత్సరం దాటుతున్నా కూడా ఈ రోజు వరకు కూడా వక్ఫ్ బోర్డు అధికారులు ఆ యొక్క కేసులో కౌంటర్ ఫైల్ దాఖలు చేయలేదు. అంటే ఆ స్థలం వక్ఫ్ బోర్డుది అయి ఉంటే మరి ఎందుకు దాఖలు చేయలేదు? ఈ రోజు వరకు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా డాక్యుమెంటు అక్కడ అప్లై చేసుకోలేదు. ఎందుకంటే ఆ స్థలం డాక్యుమెంటు వాళ్ళ దగ్గర లేదు కాబట్టి. మరి ఇంత క్లియర్ కట్గా ఉన్న ఆస్తి మనకు దక్కే ఒక అవకాశం ఉన్నప్పుడు కూడా కోర్టులో కౌంటర్ దాఖలా చేయకపోయినా మీరు ఈరోజు రాష్ట్రం మొత్తం ఆస్తులు కాపాడతారంటే మేము నమ్మాలని అడుగుతున్నాం. కావున దయచేసి ఇక్కడ మీరు ఏం చేయాలని కూడా మా నాయకులందరినీ పిలిచి వాటితో మాట్లాడి చర్చించి తర్వాత మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలని ఈ శుభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.